సంగారెడ్డి పట్టణం పదిహేడవ వార్డు హాస్టల్ గడ్డలో మహాశివరాత్రి సందర్భంగా T J R day and night cricket tournament నిర్వహించిన నిర్వాహకులు. ఈద్గా గ్రౌండ్లో నిర్వహించిన టీజేఆర్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు సమీ, మున్నా, ఆదిల్, బాషా, అన్సార్, ఇంతియాజ్ మరియు మజర్ సుదీప్, స్థానిక కాలనీవాసులు, యువకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
Umpire decision is final decision. जब तक बॉल लगा बैट्समैन पहुंच चुके थे फील्ड में, क्रीज पे। और यहाँ देखना है कि ये चार है या सिक्स है, और ये सिक्स का इशारा out. Score red, score eleven, loss of two wickets. और एक रन बनाने में कामयाब। आउट का इशारा।
కాన్స్టిట్యున్సీలో చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఇక్కడ క్రికెట్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చెప్తూ, ఆడము అనేది గొప్ప, గెలుపు ఓటమి తర్వాత ఆడవాళ్ళకి ఎంత వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఆడవాళ్ళు ఇదిగా ఉంటారు, వాళ్ళ దేశం వాళ్ళు ఉంటారేమో కానీ చూసే వాళ్ళే ఎంజాయ్ చేసే ఈ క్రీడలు చాలా సంతోషం. మరి ఇక్కడ సుదీప్ గారు, మరి మీ అందరి పేర్లు కూడా తెలియదు, మీ అందరికి కూడా దేశంలో క్రికెట్ లో మన సంగారెడ్డి వాళ్ళు ఉన్నారు అనేది వినపడాలని నా కోరిక.